Hi friends, welcome back to Pallavi's Yummy Kitchen. ఈరోజు మనం చేయబోయే టేస్టీ మరియు నోరూరించే రెసిపీ ఇన్స్టెంట్ గోంగూర పచ్చడి 10 నిమిషాల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇంకెందుకండి ఆలస్యం, తయారీ విధానంలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా గోంగూరను ఇలా కాడలతో తీసుకొని శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేడయ్యాక ఒక 10 పచ్చిమిర్చిలను కూడా వేసి చక్కగా ఫ్రై అవ్వనివ్వాలి. చిన్న మంటపై దూరగా ఫ్రై అవ్వనిద్దాం. ఇప్పుడు ఇందులో ఒక 10 నుంచి 15 వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకుని ఫ్రై అవ్వనివ్వాలి. చూసారు కదా, ఇప్పుడు ఫ్రై అయిపోయింది. ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు అదే నూనెలో ముందుగా శుభ్రం చేసుకున్న గోంగూరను కూడా వేసి చక్కగా మగ్గనిద్దాం. గోంగూర చూడ్డానికి చాలా అనిపిస్తుంది కానీ మగ్గగానే చాలా తక్కువ అయిపోతుంది. వీటన్నింటినీ చక్కగా కలిపేసుకొని మూత పెట్టి మగ్గనిద్దాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఉల్లిపాయను ఇలా మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. చూశారు కదా, గోంగూర మిశ్రమం మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో కాసింత పసుపు యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ చక్కగా కలిపేసుకొని కాసేపు మూత పెట్టి గుజ్జులా మారే విధంగా వెయిట్ చేస్తాం. చూసారు కదా, ఇప్పుడు గోంగూర గుజ్జులా మారిపోయింది. చల్లారాక మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ ఒక రౌండ్ తిప్పేసేయాలి. పచ్చడి బరక బరకగా ఉంటే చాలా రుచిగా ఉంటుంది. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బౌల్లో స్టవ్ వెలిగించి పోపు పెట్టేసుకుందాం. ఆయిల్ పోసుకొని కొద్దిగా ఆవాలు, కాసింత జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చీలు కూడా యాడ్ చేసుకుని ఫ్రై అవ్వనిద్దాం. ఇప్పుడు పోపు ఫ్రై అయిపోయాక ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూర మిశ్రమాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో వెల్లుల్లి, పచ్చిమిర్చి మిశ్రమాన్ని కూడా యాడ్ చేసుకుందాం. తర్వాత కాసింత ఉప్పు యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ చక్కగా కలిసే విధంగా కలిపేసుకోవాలి.
చూసారు కదా, గుమగుమలాడే టేస్టీ టేస్టీ గోంగూర పచ్చడి 10 నిమిషాల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో. స్మెల్ మాత్రం అద్దిరిపోతుంది. ఇప్పుడు వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. పచ్చి ఉల్లిపాయలతో గార్నిష్ చేసుకుంటే రుచి అమోఘంగా ఉంటుంది. ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా గోంగూర పచ్చడి చేసుకొని తింటే 4 ముద్దలు ఎక్కువే తింటామండి. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. గోంగూర పచ్చడిలో ఉల్లిపాయలు నంచుకొని తింటే రుచి అమోఘంగా ఉంటుంది. రుచి అదిరిపోయిందండి. ఇంకెందుకండి ఆలస్యం, ఈ రెసిపీ ట్రై చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Bye friends.